హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం మొదటి పేతురు 5వ అధ్యాయం 4వ వచనం, మీరు వాడబారని మహిమ కిరీటము పొందుదురు. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం దీవించును గాక. ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యం దీవించి మీ స్వరం మాతో వినిపించి, వినగలిగిన చెవులు, గ్రహింపగలిగిన హృదయం దయచి యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, ప్రభువు మాట్లాడుతున్న మాటలు, మీరు వాడబారని మహిమ కిరీటము పొందుదురు. ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మల్ని దీవించును గాక. పేతురు సంఘ నాయకులకు, కాపర్లకు వారి బాధ్యతను తెలియజేస్తూ ప్రోత్సహించి చెప్తున్న ఈ మాటలు ఏమిటంటే, మీరు వాడబారని మహిమ కిరీటం పొందెదరు. మహిమ కిరీటం పొందాలంటే ఏం చేయాలి? మొదటిగా దేవుని చిత్తములో దేవుని పని చేయాలి. మొదటి పేతురు 5వ అధ్యాయం 2వ వచనం. రెండోది, ఆసక్తితో దేవుని పని చేయాలి. మొదటి పేతురు 5వ అధ్యాయం 2వ వచనం. మూడోది, మాదిరికరంగా దేవుని పని చేయాలి. మొదటి పేతురు 5వ అధ్యాయం 3వ వచనం. నీవు మహిమ కిరీటం పొందాలంటే దేవుడు నీకు అప్పగించిన సంఘమును, సంఘ పరిచర్యను పరిశుద్ధముగా, బాధ్యతగా, నమ్మకముగా చేయము. ప్రధాన కాపరైన యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు వాడబారని మహిమ కిరీటం నీకు అనుగ్రహించును. ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించండి. మీరు మాట్లాడినందుకు స్తోత్రం. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయం అనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరతలో మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. Jayam Ministries Trust ద్వారా అనేక పరిచర్యలు చేస్తున్నాం, పాస్టర్లకు సాయం చేస్తున్నాం. ప్రతి నెల భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నాం, చర్చిలు కడుతున్నాం. ఈ పరిచర్యను ప్రేమించి, ప్రోత్సహించి, బలపరచండి, సహకరించండి. అంతేకాకుండా 50 రోజులు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఫిబ్రవరి ఈ నెల 17వ తారీఖు శనివారం ఉదయం 10 గంటలకు ముగిస్తున్నాం. రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. వరంగల్, ధర్మారం, వరంగల్, తెలంగాణలో అనేకులు పాస్టర్లకు ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాం, విశ్వాసులకు సాయం చేస్తున్నాం, లంచ్ ఏర్పాటు చేస్తున్నాం. రండి, ప్రార్థన చేయండి. ప్రభువుని దీవించును గాక. Praise Lord. God bless you.